నేడు బీఆర్ఎస్ ఫస్ట్ లిస్ట్ రిలీజ్. కవిత పోటీపై కొనసాగుతున్న సస్పెన్షన్. లోక్సభ ఎన్నికలకు గులాబీ పార్టీ సమాయత్తం అయింది. నేడు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనుంది. ఈవేళ ఉదయం 11 గంటలకు మొదటి జాబితాను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించనున్నారు. కాగా ఖమ్మం, మహబూబాబాద్ బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ సమావేశం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల కార్యాచరణపై కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇక bjp ఇప్పటికే తెలంగాణలో 9 మంది క్యాండిడేట్ల పేర్లను ప్రకటించింది. కాంగ్రెస్లో వంశీచంద్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ తొలి జాబితాలో ఎంతమంది పేర్లను అనౌన్స్ చేస్తుందనేది తీవ్ర ఉత్కంఠగా మారింది. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కారు పార్టీని వీడారు. కవిత పోటీపై ప్రకటన ఉంటుందా అనేది సైతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది వ్యూవర్స్.